Hi friends, welcome to my channel Gnanshi's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మేము మా చిలక దగ్గరికి అయితే వచ్చినాం. ఎందుకంటే రాజు మొక్క కోసం అని చెప్పేసి తగలగా రాకంటాం. ఆ ఆకుల కోసం అయితే వచ్చాం. ఎందుకంటే దాంతో ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి. మేము స్కూల్లో ఉన్నప్పుడైతే అట్లా ప్రిపేర్ చేసుకునేటోళ్ళం ఆయిల్. ఇప్పుడు అది మొత్తం వాడడమే మర్చిపోయినాం. ఇప్పుడు యూజ్ చేయాలనుకుంటున్నాం మళ్ళీ. హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. మేము అప్పుడు మేము స్కూల్లో ఉన్నప్పుడైతే మా మమ్మీ మా కోసం ప్రిపేర్ చేసింది. అప్పుడు బాగా యూజ్ చేసేటోళ్ళం మేము. అసలు హెయిర్ ఫాల్ అనేది ఉండకపోయేది. హెయిర్ గ్రోత్ బాగుంటుండే, హెయిర్ కూడా బ్లాక్ ఉంటుండేది. ఇప్పుడు ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ట్రై చేద్దాం ఆయిల్ ప్రిపేర్ చేసుకొని అని చెప్పేసి మా చిలక దగ్గరికి అయితే వచ్చినాం. కానీ ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదు. చూద్దాం, చూసి ఫైనల్గా ఎక్కడైనా దొరికితే కొంచెమైనా తీసుకెళ్ళి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం, యూజ్ చేయడమే. ఆయిల్ ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ కూడా చూపిస్తా, చూద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడెక్కడ ఉందో చూస్తా. అవి ఎక్కడ ఏ ప్లేస్లో పెరుగుతుందో కూడా చెప్తా, మా మమ్మీ చూపిస్తుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మేమేమో గుంటగలగ రాకు కోసం అని వస్తే మా మమ్మీ ఏమో చింత చిగురు తెంపుతుంది. ఆకు చూపిస్తాను తీసుకొచ్చింది. మా నేనైతే ఇప్పటి వరకు చూడలేదని చెప్పేసి మా మమ్మీని తీసుకొని వచ్చినాం. మా మమ్మీ ఏమో ఈ పని చేస్తుంది, ఈమెకేమో ఉయ్యాల ఊగు. ఈమె గుర్తుందా ఫ్రెండ్స్ మీకు? నా ఇదే వీడియోలో ఇదే ప్లేస్లో ఇదే కొమ్మ పట్టుకొని ఉయ్యాల ఊగింది. అప్పుడు ఒక డైలాగ్ కూడా చెప్పింది. ఈయన మస్తు కష్టం చేస్తానికి అని చెప్పేసి టవల్ వేసుకొని వచ్చిండు. ఏం పని చేస్తానికి వచ్చినావు సన్నీ? కట్టొస్తుందారా?
ఏ వస్తలే నాకు.
ఇప్పుడు కడతాడు చూడు. ఆగు సన్నీ, ఆగమ్లు జరుగు. నేను చూడలే మమ్మీ. అమ్ములు జరుగు మమ్మలు. ఏది సూపర్ వచ్చినావురా ఇప్పుడు నువ్వు? చెప్పురా, ఏడికొచ్చినావు?
తిత్తతాయి పట్టి
ఏడికొచ్చినావు?
తత్తలు
ఏడికి?
తిత్తతాయి పట్టి
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
తిత్తతాయి పట్టి
చింతకాయలకా? చింతకాయ చెట్టు కాడకా? ఏం తీసుకోవడానికి వచ్చినావు?
మీకు తిత్తతాయిలు
చిత్తతాయలా? చిత్తతాయలేంద్రా?
ఆతులు ఆతు తిట్టు
ఏం ఆకులు?
తెత్తు అవును ఆతులు తెత్తు అవును ఆతులు
చెట్టు మీద ఉన్న ఆకులా? ఇంకా చింతకాయలు వద్దురా. చింతకాయలను
తిత్తతారు
గట్టిగాను.
తిత్తతారు.
ఏంటిది అంట
అరే
చూపించే బాయి, ఇక్కడ చూపించే బాయి ఆల్రెడీ మీకు వీడియోలో చూపించిన నేను లాస్ట్ ఇయర్ అప్లోడ్ చేసిన వీడియోలో. అప్పుడు కూడా నేను ఇదే చింత చిగురు కోసం వచ్చాను. చింత చిగురు కోసం ఏ బావి ఉంది, తొక్కకుండా.
మీరు రారు పక్కకుండ్రి. పెద్ద ఉంది ఇది.
అదే
ఏం తెంపనీకి వచ్చినావు?
ఆతులు
ఆకు ఆకులా? ఏం ఆకులు?
అమ్మ దుప్పుతా.
నేను తిప్పాలా? ఇక్కడికి వచ్చినందుకు మా మమ్మీ చింతకాయలు చింత చిగురు ఇవే తినిపిస్తుంది. మేము వచ్చిందేమో గుంటగలగరాకు కోసం,
మళ్ళీ మళ్ళీ రా. ఏయ్,
అదైతే దొరకట్లేదు. ఇంకొద్ది రోజులు టైం పడుతుంది అనుకుంటా వర్షాలు పడి అది పెద్దగా కావడానికి.
అరే నీకేరా
చూద్దాం, ఇంకా మా పొలం దగ్గర చూద్దాం.
చెప్పు, ఇంటికి పోతున్నావు? ఆకులు తెంపుకున్నావు, ఇంటికి పో.
వీళ్ళు ఏదో పని చేస్తానికే వచ్చినట్టే వచ్చారు, మమ్మల్ని సతాయిస్తున్నారు. మా మమ్మీ ఏమో గుంటగలగరాకు తెంపిస్తా చూపిస్తా అని చెప్పేసి తీసుకొచ్చింది.
నేను ఈ బండి
కానీ ఆమెమో చింత చిగురు, చింతకాయలు, మామిడికాయలు ఇవన్నీ తెంపుకుంటూ ఇవన్నీ తిరుగుకుంటూ చూస్తుంది.
నేను దాడు బాబు దాడు బాబు బండి పోతా.
ఇప్పుడు మళ్ళీ ఇంకేదో ఆకుకూర తెంపుతుంది.
నేను నేను దాడు బాబు
ఆమె పని చేసుకుంటానికి మమ్మల్ని తీసుకొచ్చింది, మాకేమో ఆశ పెట్టింది ఆయిల్ ప్రిపేర్ చేసుకుందరు అని చెప్పి. ఏంటిది మమ్మీ ఇది?
బంకోటి కూర, బంకు బంకోటి కూర, ఆకుకూర
ఏంటిది ఇది? ఆకుకూర. ఏ చూపి, చెట్టు చూపి.
ఇప్పుడు కొట్టు.
ఏంది కూర వండుతారా ఫ్రైయా?
ఫ్రై బాగుంటుంది.
బాగుంటుందా? ఇదే పని మా మమ్మీ ఇందుకే వచ్చింది.
అక్క అక్క ఇటు చూడక్క.
కవర్ ఒకటి.
ఇంకో మీరు మామిడి చెట్టు కాడికి పోరు.
అంటే
పోయి మామిడి చెట్టు దగ్గర పోయి మామిడికాయలు తెంపుకోపోరు మీరంట. అవేం తినేవి కూడా కావు, పచ్చడి కోసం, పచ్చడి మామిడికాయల కోసం అని చెప్పి తీసుకొచ్చింది
ఉరుకుదాం దా.
మా మమ్మీని. అందుకే నమ్మొద్దు అసలు.
ఏం మాట్లాడతాడు నువ్వు? బాగానే పదిహేను ఉంటుందని నాకే దొరక ఉండదని నాకే దొరక చెప్తాను.
అరే మామిడి చెట్టు ఉరుకుర్రా. మామిడికాయలు మామిడికాయలు మామిడికాయలు
ఉంటే
తినడం కోసం అనుకొని మామిడికాయలు, తినే మామిడికాయలు అనుకొని వీళ్ళందరూ చెట్టు దగ్గర కురుకుతున్నారు. కానీ అవి పచ్చడి మామిడికాయలు, పచ్చడి చెట్టు అది. చెట్టు ఎక్కి మామిడికాయలు తెంపుతుందంట. ఏ చిట్టి ఆడ పెట్టేసి ఎక్కు
ఏ మీ కాడ ఎక్కువ కింద పడతారులే.
ఎక్కు ఎక్కు మరి. ఇక అయిపోయింది. ఓ ఏ పడతా, ఓ కింద పడతా. ఎక్కు ఎక్కుపో. ఎవరు అయితే ఎక్కుపోను.
చాలా
ఏ టవల్ పోయింది, దిగేగా అమ్ములు దిగో, ఇంక చాలు దిగో. చిన్న ఉన్నాయి.
ఏ కింద పడతావు.
ఆ మూటేందిరా?
ఎయ్ ఎయ్ ఎయ్యరా. అయిపో.
ఏడా?
ఏడుంది మమ్మీ? పొలంలో కూడా లేదు.
ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న ఈ చెట్టే గుంటగలగరాకు చెట్టు. చిన్న ఫ్లవర్తో పాటు ఇట్లా ఆకులు కొంచెం పొడవుగా ఉంటాయి.
కష్టపడితే ఒక కవర్ వచ్చింది, దొరకదు అనుకున్నాం, ఒక కవర్ దొరికింది. ఇంకా చూపి మమ్మీ, మా మమ్మీ మూట కట్టుకుంది, పెద్ద మూట కట్టి ఇంత ఇంత మూట దొరికింది. దీంతో మేము ఆయిల్ ప్రిపేర్ చేస్తాం. ఆయిల్ కూడా చూపిస్తాం ప్రాసెస్. అందరు కష్టపడ్డారు మా వాళ్ళు.
ఈ చెట్లు ఎక్కువగా వరి పొలాల్లో వాటర్ ఎక్కువ ఉన్న ప్లేస్లో దొరుకుతుంది. చెరువుల దగ్గర అయినా ఈ పొలాలలో అయినా కానీ వాటర్ అయితే ఎక్కువ ఉన్న ప్లేస్లో దొరుకుతుంది. సమ్మర్ కాబట్టి చెట్లు కొంచెం చిన్నగా ఉన్నాయి, ఆకులు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. అదే వర్షాకాలము ఈ చలికాలం అయితే ఆకులు పెద్దగా ఉండి ఫ్రెష్గా ఉంటాయి.
మట్టిలో
అందులో నుంచి జ్యూస్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా తక్కువ వెళ్ళింది. మేము ఎంత ఆకు తెచ్చుకున్నాం కానీ చాలా తక్కువగా వచ్చింది.
హాయ్ చెప్పు. కూర్చోరా, పోతున్నాం ఆకులు తెంపుకోలేను.
ఆట చెబుతున్నా పోతున్నావు.
తెంపుకొని.
నేను ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకుంటానో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.